ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, astrologer professor doctor Mullapudi Satyanarayana Murthy గారు ఉన్నారు. గురువు గారితో మాట్లాడేద్దాం. నమస్కారం.
నమస్కారం మణికంఠ గారు.
గురుగారు, డిసెంబర్ మాసం విశేషంగా తులారాశి వాళ్ళ పరిస్థితి ఏ విధంగా ఉంటుంది? సంవత్సరం చివరిలోకి వచ్చాం మనం. సంవత్సరం చివరిలో ఎలాంటి ఫలితాలు వీళ్ళు ఎక్స్పెక్ట్ చేయొచ్చు అంటారు?
తులారాశి వారికి గురుబలం అధికంగా ఉంది. డిసెంబర్ 5వ తేదీ వరకు మనకి గురుడు కర్కాటక రాశిలో కేంద్రంలో ఉన్న కారణంగా హార్ట్ అటాక్లు ఇలాంటి ప్రాబ్లమ్స్తో బాధపడుతున్నటువంటి వాళ్ళు కూడా బతికేసి బట్టకట్టారు. ఏ చిన్న చిన్న స్టంట్లు యాంజియోగ్రామ్లో వేసుకొని బతికి బయటపడ్డారు. అలాగే ఎప్పుడు కూడా గుళ్ళు గోపురాల చుట్టూ తిరిగేటటువంటి తులారాశి వారు ఈ మధ్య నవంబర్ నెలలో, అక్టోబర్ నెలకు ముందు అంతా కూడా పబ్బులు తిరిగేవారు, పబ్బులు ఫ్రెండ్స్ అంతవరకు మొదటి నుంచి. ఇప్పుడు కోర్టుల చుట్టూ తిరుగుతారు. అంటే వీళ్ళంతా కూడా తులారాశి వాళ్ళకి కోర్టుల్లో కొన్ని కేసులు పెండింగ్లో ఉన్నాయి, సివిల్ కేసులే. వాళ్ళ తండ్రులు చేసిన తప్పుల వల్ల వీళ్ళ ఆస్తులన్నీ చిక్కుకుపోయి లోజర్స్ వీళ్ళే పాపం. వీళ్ళేదో అక్రమంగా తులారాశి వాళ్ళు అవతల మీద కేసులు వేశారని కాదు, ఆ కేసుల్లో కోసం వీళ్ళ ఆస్తి వీళ్ళకి ఇవ్వడానికి బిల్డప్ జడ్జి అనమాట. వీళ్ళది 12 ఎకరాల నేల వీళ్ళది, వీళ్ళెళ్ళి మాదని ప్రూవ్ చేసుకోవాలి. ఆ బోకర్గాడి చేతిలో పెట్టి దానికి జడ్జి అన్ని ప్రూఫ్లు ఇవ్వాలి. లాయర్ ఏమో వీళ్ళ ఫలం కాదని చెప్పేసి వాదించాలని చెప్పేసి డిఫెన్స్ వాళ్ళు రివర్స్ చేయాలని, ఇలా ఈ పోరాటాలతో పిచ్చెక్కుతుంది. అందువల్ల మంచి అనుభవం అనేటటువంటిది తులారాశి వారికి ఈ నెలలో వస్తుంది. అలాగే ఈ రాశి వారికి అందరికీ కూడా మనకి విద్యార్థులు తీసుకున్నప్పుడు చదువులు బాగా చదువుతారు, మంచి మార్కులు పాస్ అవ్వడము ఇవన్నీ కూడా జరుగుతాయి. అండ్ విదేశాల్లో మంచి పేరు ప్రతిష్టలు వీళ్ళకి అవడం అనేటటువంటిది జరుగుతాయి. ఇక ఆదాయాలు మాత్రం ఏం పర్వాలేదు. కొంతమందికి గోచార రీత్యా ఉద్యోగాలు పోయినాయి కాబట్టి ఖర్చులు కూడా అధికంగా వీళ్ళకు ఉంటాయి. దూర ప్రయాణాలు చేయాల్సినటువంటి అవసరం ఉంది, కోర్టుకు వెళ్ళాలి కదా. అప్పటి వరకు కూడా బంధువులందరూ కూడా ఉదాసీనంగా ఉన్నటువంటి వాళ్ళంతా కూడా ఇప్పుడు మంచి కలిసికట్టుగా మంచి కోఆపరేషన్తో మీ యొక్క తులరాశి వారి ఇళ్ళకి రావడం జరుగుతుంది. అంటే అది ఖర్చు ఎక్కువైపోయినా మంచి పలుకుబడితనం ఎక్కువ ఉంటుంది. ఇక ఈ రాశి వారు విదేశాలకు వెళ్ళాలి అని అనుకునేటటువంటి వాళ్ళకి విదేశాలకి మనకి లాభంలో ఉన్నటువంటి కేతుగ్రహ ప్రభావం వల్ల వెళ్ళడానికి అవకాశాలు ఉంటాయి.
ఇక వివాహాలు కానటువంటి వాళ్ళకి వివాహాలు అవుతాయి. సంతానం లేనటువంటి వాళ్ళకి సంతానం అవుతాయి. ఇక అక్రమ సంబంధ వ్యవహారాలు ఇవి అన్ని రాశుల వారిని కూడా అందరికీ ఉండవు. ఎక్కడో తప్పనిసరి పరిస్థితుల్లో ఎక్కడో గ్రహాలు వీక్గా అయినప్పుడు ఇలాంటివి మనం మంచి చెప్పినా ఎక్కువ వాళ్ళకి, అలాంటి వాళ్ళకందరికీ కూడా వాటి నుంచి బయటపడటానికి అవకాశాలు ఉన్నా బయటకు రాలేరు వాళ్ళు. సో వీళ్ళు ఇటువంటి వాళ్ళు ఎందుకు రాలేకపోతున్నారు అనేటటువంటిది గ్రహాలను మనం చూడాలి. అలాగే ఈ రాశి వారికి అందరికీ కూడా జ్వరాలు, జలుబులు, ఇలాంటి కఫ ప్రవృత్తి కలిగినటువంటి రోగాలు రావడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. నూతన వస్త్రాలంకరణ, నూతన ఆభరణాలు రావడము ఇలాంటివన్నీ కూడా జరుగుతాయి. ఆలోచనాపరంగా కూడా వీళ్ళు కాస్త మార్పు వస్తుంది. వీళ్ళ జీవిత భాగస్వాములకు కొంతమంది ఒంట్లో బాగోకపోవడం వల్ల వీళ్ళు కూడా తిరిగి తిరిగి విసిగిపోయి ఇంకొకళ్ళు ఎవరైనా ఉంటే బాగుండు చూడడానికి, వాళ్ళ ఫ్యామిలీలో బంధువులు ఒకరిద్దరే నేను జాబ్ చేస్తూ నేను ఈ యొక్క కేసులు హాస్పిటల్స్ తిప్పలేకపోతున్నాను, ప్లస్ ఇంట్లో కూడా ట్రీట్మెంట్ అది ఇవ్వాలి కదా అని మదన పడేటటువంటి ఆడకూతుళ్ళు చాలామంది ఉన్నారు. అలాగే ఈ యొక్క హాస్పిటల్స్లో నడుము నొప్పులు ఇలాంటి అన్నీ కూడా జాయింట్ పెయిన్స్ ఇలాంటివి రావడానికి అవకాశాలు అధికంగా కనబడుతున్నాయి. కాబట్టి ఈ రాశి వారంతా కూడా మనము దూరపు ప్రయాణాలకు వెళ్ళినప్పుడు తగినటువంటి జాగ్రత్తలు తీసుకుని వెళ్ళాలి. దైవిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఇక బిజినెస్ల దగ్గరకు వచ్చేసరికి వైన్ షాపులు, మటన్ షాపులు, పౌల్ట్రీలు ఇలాంటివన్నీ కూడా పెట్టి బాగుపడతారు. అండ్ హాస్టల్స్, బిల్డింగ్స్, బిల్డర్స్, ట్రాఫీ మేస్టర్లు, చిన్న చితకా ఉద్యోగాల దగ్గర నుంచి పెద్ద పెద్ద వ్యాపారాల దాకా కూడా బ్రహ్మాండంగా పనిచేస్తాయి. అలాగే షష్టమ శని మంచి హ్యాబిట్స్ని తీసుకొచ్చి ఆరోగ్యాన్ని, లాంగిటివిటీ ఆఫ్ లైఫ్ని పెంచుతాడు మంచి ఫుడ్ హ్యాబిట్స్ని వీటిని నేర్పడం వల్ల. దాని ద్వారా వీళ్ళకి తాగడము ఇలాంటివన్నీ కూడా వదిలిపడేస్తారు. వ్యవసాయం చేసేటటువంటి రైతులు ఎవరైతే ఉన్నారో ఆ రైతులు కూడా బ్రహ్మాండంగా వీళ్ళు సంపాదించడం అనేటటువంటిది చేస్తారు. కానీ ఖర్చులు అధికంగా ఉంటాయి రైతులకు కూడా. ఒకటి ఏంటంటే పంచమ రాహు ఉన్నాడు, దీనివల్ల సంతానంలో అబార్షన్లు అవ్వడము ఇలాంటివన్నీ కూడా కొన్ని కొన్ని విషయాల్లో జరుగుతాయి. అయితే ఎలక్ట్రికల్ షాపులు, మరి అర్థింగ్ పెట్టేవాళ్ళు, పెయింటింగ్ పెట్టేటటువంటి వాళ్ళు వీళ్ళందరూ కూడా సాధిస్తారు. వీళ్ళు మంచిగా డబ్బు అది సంపాదిస్తారు. ఇక సినిమా హీరోలు, సినిమా హీరోయిన్లు, ఈ తులారాశి వాళ్ళు ఎవరున్నారో వాళ్ళు జాక్పాట్ కొట్టడానికి అవకాశం ఉంది. అలాగే రాజకీయ నాయకులకు కూడా వీళ్ళకి పదవులు రావడానికి కూడా చాలా అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి.
సో విశేషంగా పరిహారాల విషయానికి వస్తే ఎలాంటి పరిహారాలు చేసుకుంటే బాగుంటుంది?
ఈ యొక్క తులరాశి వారికి మనకి పంచమంలో రాహు ఉన్నాడు కాబట్టి పిల్లల నుంచి చాలా ఇబ్బందులు పడుతున్నారు వీళ్ళు. పిల్లల ఖర్చులు, వాళ్ళు వీళ్ళని ఎదిరించడాలు, వీళ్ళ వెనకపోవడాలు ఇలా చేస్తున్నారు. కాబట్టి రాహు జపం చేసుకోవాలా, రాహు స్తోత్రాలు చదువుకోవాలా, రాహుకి కిలో పావు మినుముల్ని ఆవు పేడ రంగు ఉన్నటువంటి వస్తువుల్ని ఇచ్చి పేద బ్రాహ్మణికి శనివారం నాడు ఉదయం 8 గంటలకి దానం చేసుకోవాలి. అలాగే దశమహావిద్యల్లో ఒకటైనటువంటి బగళాముఖి అమ్మవారి యొక్క హోమాన్ని వీళ్ళు ఇళ్లల్లో చేసుకోవడం ద్వారా కూడా చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. అంతేకాదు శనివారము శనివారము కూడా మనము రావి చెట్టుకి కొంచెం బెల్లం నివేదన చేసి ఆ శివాలయంలో శివుడికి కనుక అభిషేకం చేసిన, లేదా ఆ శివుడికి మనము తైలముతో శనీశ్వరుడికి అభిషేకం చేసిన సరిపోతుంది. అలాగే మేడి చెట్టును తీసుకోవాలా, ఆ మేడి చెట్టుకి వీళ్ళు నీళ్లు పోయాలి, రావి చెట్టుకు నీళ్లు పోయాలి. ఆ మేడి చెట్టు చుట్టూ ఓం దత్తాత్రేయాయ నమః అంటూ మేడి చెట్టు చుట్టూ 108 ప్రదక్షిణాలు గురువారం నాడు చేయాలి. అలాగే ఆ గురు చరిత్ర అనేటటువంటి దాన్ని వీళ్ళు పారాయణ చేయాలి. ఆ విధంగా పారాయణ అంటే ఏదో మామూలుగా చదువుకుంటూ వెళ్ళిపోవడం, ఏదో మనసు ఎక్కడో పెట్టడం కాదు. మనస్సు, శరీరము, ఆత్మ మూడు ఒక లైన్ మీదకి తీసుకొచ్చి చదివినప్పుడు మాత్రమే ఫలితం వస్తుంది. అప్పుడు ఫలితం రాకపోతే అసలు సమస్య లేదనమాట. కాబట్టి ఏదనుకుంటే అది వీళ్ళు బ్రహ్మాండంగా సాధించగలుగుతారు. కాబట్టి ఈ రకమైన పరిష్కారాలు, పరిహారాలు చేసుకుంటే సరిపోతుంది.
ఓవరాల్గా తులారాశి వాళ్ళ పరిస్థితి డిసెంబర్ మాసం ఏ విధంగా ఉండబోతుందో చాలా బాగా వివరించారు. ధన్యవాదాలు.
ధన్యవాదాలు.